Pratyangira ఉపాసన. అసలు ఈ మధ్యకాలంలో మనందరం కూడా ప్రత్యంగిర హోమాలు, ప్రత్యంగిర ఉపాసనలు, pratyangira mantra ఉపాసన, మంత్ర జపాలు ఇలాంటి పదాలు వింటున్నాం. ఇది ఈ మధ్యకాలంలోనే మనకు ఒక 20 సంవత్సరాలుగా మనం ఈ ప్రత్యంగిర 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 అని వింటూ వస్తున్నాం. కానీ ఇది ఇప్పటి నుంచి ఉన్నది కాదు. ఈ ఉపాసన విశ్వామిత్రాది ఋషులు ఎప్పటి నుంచి, ఇది కృతయుగం నుంచి ఆచరిస్తూ వచ్చినటువంటిది. విశ్వామిత్రుడు చక్కగా ఈ యొక్క త్రేతాయుగంలో దీన్ని ఉపాసన చేశారు ప్రత్యంగిర దేవత. అలాగే మిగతా ఋషులు, సప్త ఋషులు కూడా ఈ ప్రత్యంగిర అమ్మవారిని జపం చేశారు. ఈ ప్రత్యంగిర అమ్మవారు సనాతనమైనటువంటి ఋగ్వేదీయ శక్తి. అంటే అందువల్లనే అమ్మవారిని అధర్వణ భద్రకాళి అంటారు. అధర్వణ వేదంలో వస్తుందన్నమాట. అయితే మిగతా మంత్రాల మొక్కలన్నీ కూడా సామవేదంలో, ఋగ్వేదంలో, యజుర్వేదంలో కూడా ఉన్నాయి. అయితే ఇది పరిశిష్టంలో ఉంది. పరిశిష్టం అంటే ఏంటంటే మిగిలిన మొక్క అని అర్థం అన్నమాట. అయితే ఈ శక్తిని అధర్వణ విద్యగా అందరూ చెబుతారు. అందరూ అంటే ఇప్పుడున్న జనం కాదు, సనాతన కాలం నుంచి ఉన్నటువంటి ఋషులు, దేవతలు వీళ్ళంతా కూడా చెప్పేటటువంటి వారన్నమాట. ఋగ్, సామ, యజుర్వేదాల్లో మిగిలిన మొక్కలన్నీ కలిసి ఈ అధర్వణ వేదంగా పేర్కొనబడతాయి. అలాగే వేదకాలం నుంచి కూడా ఈ ఉపాసన ఉంది. మరి అది అలా ఆ పరంపర, ఆ జప పరంపర, ఆ ఉపాసన పరంపర కొనసాగుతూ వస్తుంది. విశ్వామిత్రాది ఋషులు ఈ శక్తిని ఉపాసించారనమాట. అయితే చాలామందికి తెలిసింది ఏంటంటే విశ్వామిత్రుడు కేవలం గాయత్రి మాత్రమే ఉపాసించాడు, లేకపోతే గాయత్రి మంత్రాన్ని ఆయన రచించాడు, ఆయన సృష్టించాడు అని అంతవరకే తెలుసు ఆయన అందరికీ కూడా. కానీ ఇదే విశ్వామిత్రుడి యొక్క అసలు పేరు బుధ కౌశికుడు. ఆయన శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కూడా రాశారు. అస్య శ్రీరామ రక్షా స్తోత్ర మహామంత్రస్య సీతారామచంద్రో దేవత అనుష్టుప్ ఛందః అని చెప్పేసి ఏం చెబుతాము, ఈ యొక్క బుధ కౌశిక ముని అని చెప్పి హనుమాన్ కీలకం అని చెప్పేసి భక్తుల యొక్క ఇష్టకామ్యార్థాలన్నీ కూడా సిద్ధ్యర్థం శ్రీరామరక్షాస్తోత్ర జపే వినియోగ అని చెబుతాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి బుధ కౌశిక మునుడు సాక్షాత్తు విశ్వామిత్రుడు. విశ్వామిత్ర మహర్షి సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువుకి గురువయ్యి ఆయన రామరక్షా స్తోత్రాన్ని మనల్ని ఎలా రక్షిస్తుందో మన అంగాల్ని శరీరంలో ఆ యొక్క శ్రీరామరక్షా స్తోత్రాన్ని నిర్మించాడు. అదేవిధంగా గాయత్రి మంత్రాన్ని నిర్మించాడు. అదేవిధంగా ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారి యొక్క ఉపాసన ఆయన చేశాడనమాట.
అయితే ఈ దివ్యమైనటువంటి మనకు చాలా ఉపాసనలు తెలుసు. సుదర్శన, నారాయణ, పాశుపత, బ్రహ్మ మొదలైనటువంటి అస్త్రాలు, నారాయణ అస్త్రాలు, మహేశ్వరాస్త్రాలు ఇలా ఉన్నాయి కదా. ఈ అస్త్రాలన్నీ కూడా వీటన్నిటికి కలిపేసినటువంటి పిశాచ రూపము ఈ యొక్క ఈ ప్రత్యంగిర మంత్రం అన్నమాట. అందువలన వేద మార్గాలు అవలంబులు అనుష్ఠించకూడదు అని కొందరు మిడిమిడి జ్ఞానంతో అంటారు. అంటే ఈ వేదమైతే ఎవరైతే చదివారో మరి అటువంటి వాళ్ళంతా కూడా వేద మార్గాలలో మనం చేస్తాము, అందువలనే ప్రత్యంగిర మంత్రాలు జపం చేస్తూ సారా వేస్తారు. చాలామంది బ్రాందీ వేసేస్తున్నారు ఇప్పుడు, విస్కీ, బ్రాందీ. ఇంకా కొంతమంది ప్రబుద్ధులైతే ఏకంగా మటను, చికెను ఇవి పెడుతున్నారు. ఏదో అమ్మవారికి ఆ మటన్లు, చికెన్లు మందు తెలియనట్టు. వాళ్ళు ఏదో ప్రముఖ రాజకీయ నాయకుడు కార్యకర్తలకు ఎలక్షన్ టైంలో మందు బాటిలు, తర్వాత క్వార్టర్ మందు, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చినట్టు అమ్మవారిని అలాగా చేసేసుకున్నారు వీళ్ళు. అది చాలా తప్పు. అందరూ కూడా చక్కగా ఋషులు చెప్పారు స్వయంగా ఈ యొక్క మంత్రాన్ని. అలాగే శ్రీరామచంద్ర ప్రభు కూడా ఆయన ఇదే తారాదేవిని మరి ఆయన అనుష్ఠించాడు. అదే తారాదేవిని మరి రావణబ్రహ్మ కూడా అనుష్ఠానం చేశాడు. కాబట్టి అంటే వేద మార్గంలో శ్రీరామచంద్ర ప్రభు చేస్తే అవైదిక మార్గంలో రావణ బ్రహ్మ చేశాడనమాట. అయితే దీని నుంచి చాలామంది లాభాన్ని పొందుతున్నారు. స్వయంగా నేను కూడా ఆ ప్రత్యంగిర హోమాన్ని, ప్రత్యంగిర మంత్ర అనుష్ఠానం, మంత్ర జపాన్ని, ఉపాసనని చేసి నేను కూడా లాభం పొందాను. మొట్టమొదటిగా ప్రత్యంగిర మంత్రాలు ఇవి అంటే మనకెందుకు ఇవన్నీ అని అనేవాడిని. అయితే మా గురువుగారు, నేను దుర్గా ఉపాసకుడిని, అటువంటిది బెజవాడ, అది కూడా క్లియర్ కట్గా బెజవాడ కనకదుర్గాదేవి యొక్క ఉపాసకుడిని. మరి ఆ బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని కాబట్టి ఆ బెజవాడ గుడి గుడి అంగుళం అంగుళము నాకు తెలుసు. మరి అమ్మవారికి అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలకి, అష్టాదశ శక్తిపీఠాలకి మా గురువులతో పాటు వెళుతూ మేము చక్కగా ఆ అమ్మవారికి ఈ యొక్క కోపగణాలని, రుద్రగణాలని ఉపసంహారం తీసేయడం, అలాగే ఈ యొక్క కళలను పెట్టడము, 64 కళలను ప్రవేశపెట్టడం, ఇలా ఒక ప్రాసెస్ ఉంటుంది. మా గురువులు చెప్పేది మేము చేసేవాళ్ళం. అయితే అతి చిన్న వయసులోనే నేను నా స్వానుభవంలో చెప్తున్నాను, నేను ఈ యొక్క అథర్వణ భద్రకాళి ప్రత్యంగిర అమ్మవారు, ఆ తర్వాత బగళాముఖి, రేణుకా అమ్మవారు, అందుకనే నేను చేసినటువంటి హోమాల్లో అన్నింటిలో కూడా ఈ యొక్క మంత్రాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అవన్నీ కూడా మేము అత్యంత చిన్న వయసు నుంచి మా గురువులు చేపించారు వైదిక మార్గంలో. అందువల్లనే అవి సిద్ధించాయి నాకు. కాబట్టి మీకు కూడా సిద్ధిస్తాయి. చక్కగా మనం వైదిక మార్గంలో వెళ్ళాలన్నమాట. అందువలన మనకి ప్రత్యంగిర అమ్మవారిని మనం దేనికోసం చేస్తామండి? ఈమెను వనదుర్గ అని కూడా అంటాం. మరి ఆత్మరక్షణ కోసం ప్రత్యంగిర అమ్మవారినేమో శత్రు సంహారం కోసం అనుష్ఠిస్తాం. అంటే దుర్గే ఆమె, కాకపోతే పార్వతీదేవే దశమహావిద్యల్లో 10 రూపాల్లో ఎలాగైతే మహావిద్యలుగా పార్వతీదేవి తార, మహాకాళి, తర్వాత త్రిపుర భైరవి, చిన్నమస్త బగళాముఖి ఒక సెక్ట్, రెండవది వచ్చేసరికి ధూమావతి, రాజశ్యామల, షోడశి అంటే లలిత రాజరాజేశ్వరి, ఇవన్నీ ఆ బ్యాచ్లోకి వస్తాయి. ఆ తర్వాత కమలాత్మిక అండ్ భువనేశ్వరి, ఈ 10 ఎలా అయితే వచ్చినాయో అలాగే దుర్గల్లో ఈ వనదుర్గ, పంచమహాకాళికలు అంటాం వీటిని, అలాగే అందులోనే ఈ ప్రత్యంగిరా అమ్మవారు వస్తుందన్నమాట. అయితే ప్రత్యంగిరానేమో శత్రు సంహరణం కోసం చేస్తాము, తర్వాత మనమేమో ఆత్మరక్షణ కోసం వనదుర్గ అమ్మవారి యొక్క ఉపాసన మనం చేస్తాం. అలాగే మనలో దాక్కొని ఉండేటటువంటి మనల్ని పతనం చేసేస్తాయన్నమాట. బయట శత్రువులు అవసరం లేదు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటటువంటివి మనలోనే దాక్కుని లోన ఉండి మనల్ని పతనం చేస్తాయి. సుఖాన్ని ఇస్తున్నట్టుగా నటిస్తాయి ఇవి, కానీ ఏ సుఖాన్ని కూడా ఇవ్వవు కామం, క్రోధం. అలాగే అటువంటి వాటిల్ని కూడా అంతర్గత శత్రువులు అనమాట, వాటిని సంహారం చేస్తుంది. అలాగే బయట బాహ్య శత్రువుల్ని కూడా సంహారం చేయడానికి ఈ యొక్క ప్రత్యంగిరా విద్య చాలా ఉపయోగపడుతుంది. కొందరు మాకు లోపల కానీ బయట కానీ శత్రువులు లేరు అనుకుంటాం కదా. అలాగే తర్వాత వారు కనుక ఈ విద్యను ప్రయోగిస్తే వారికి తెలియకుండా ప్రతి వాడికి శత్రువులు ఉండకుండా ఉండరు. ఇప్పుడు పిల్లి ఉందండి, దానికి శత్రువు ఏ కుక్కో దాన్ని చంపేయాలని చూస్తూ ఉంటుంది, ఆ రీజన్ ఏమి ఉండదు. అలాగే ఎలక ఉంటుంది, ఆ ఎలకని పిల్లి ఆహారం కాబట్టి పట్టుకోవాలనుకుంటుంది, చంపాలనుకుంటుంది. ఓ పక్షి ఉంటుంది, పిల్లి సడన్గా వెళ్ళి దాన్ని పట్టేస్తుంది. ఇవన్నీ శత్రువులే కాబట్టి మన వాటికి తెలియనటువంటి శత్రువులు అనమాట. సో ఆ విధంగా ఎవరికైనా సరే తెలియనటువంటి శత్రువులు ఉంటే వాళ్ళ యొక్క సంహారాన్ని కూడా వారి నాశనాన్ని కూడా మాకు తెలుసు. అలాగా ప్రత్యంగిర మంత్రాలు చేస్తే వాళ్ళ శత్రువులు ఆటోమేటిక్గా నాశనం అయిపోయారన్నమాట. అలాగే ఈ విద్య కేవలం శత్రు సంహారం కోసమేనండి, మరి ఇక దేనికోసం పనికిరాదా అండి అంటే విద్యాప్రాప్తి, ధనప్రాప్తి కూడా ఈ యొక్క మహామంత్రాన్ని ఉపాసించారని పురాణాల్లో చెప్పబడింది. అలాగే లక్ష్మీ మాయా ప్రత్యంగిర అమ్మవారు ఈ విద్యానుష్ఠానంలో ఆరోగ్యాన్ని పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. అనారోగ్యం పాలైపోయి అసలు రోగాలు తగ్గదండి ఇంకా అని చెప్పి డాక్టర్లు ఏది చూసినా నార్మల్ అండి అని చెప్పినటువంటి వాళ్ళు మనకి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ విద్యా ఉపాసన, ఈ విద్య, ఈ మంత్రం యొక్క అనుష్ఠానం వల్ల వాళ్ళంతా కూడా ఆరోగ్యవంతులైపోయారు.